Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని అందించడం జరిగింది. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి మనకు వృద్ధాప్య లేదా వితంతు పెన్షన్లు మంజూరు చేస్తూ ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే ఎవరైతే మనకు దివ్యాంగుల పెన్షన్ పొందుతున్నారో వారిలో ఎవరికైతే 60 సంవత్సరాలు అయి ఉంటుందో వారికి కానీ ఒకవేళ ఏదైనా భర్త చనిపోయి వితంతువులుగా ఉంటే వారికి ఈ యొక్క పెన్షన్లు అర్హులు అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది సోమవారం రోజున. మరి సోమవారం రోజున పెన్షన్ల పంపిణీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి తాజాగా వితంతు మహిళలకు అంటే 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఎవరెవరికి పెన్షన్ ఇస్తున్నారు ఏంటి, అలాగే రేపు వెళ్ళండి అంటే సోమవారం రోజున పంపిణీ చేసేటువంటి పెన్షన్ ఎవరెవరికి వస్తుంది, ఎవరెవరికి రాదు, ఎలా తెలుసుకోవాలి, మరి ఎవరిని అడిగితే ఈ యొక్క పెన్షన్ వచ్చిందా లేదా అనేది ఎలా తెలుస్తుందనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ క్లారిటీగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు పెన్షన్ల తనిఖీ అయితే జరిగింది. మరి జనవరి నుంచి జూలై వరకు జరిగినటువంటి పెన్షన్ల తనిఖీలలో చాలామంది పెన్షన్ కోల్పోయారు. లక్షకు పైగా మంది పెన్షన్ కోల్పోతే అందులో కొంతమందికి నోటీసులు అనేది నిలిపివేశారు. ఒక 80,000 మందికి నేను గత వీడియోలో చెప్పాను, ఒక 80,000 మందికి నోటీసులు ఇచ్చారు. మిగిలినటువంటి 20,000 మందికి నోటీసులు అనేది ప్రభుత్వం నిలిపివేయడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. మరి ఈ యొక్క 80,000 నోటీసులు, 80,000 మంది ఎవరైతే నోటీసులు తీసుకున్నారో ఆ పెన్షన్లు అన్నీ కూడా రద్దయినట్లే. మరి మీరు గనక అర్హత ఉంది అనుకుంటే మీరు మళ్ళీ కూడా ఆఫీస్కు వెళ్ళవచ్చు, అప్పీల్కి వెళ్ళవచ్చు, అది వేరే విషయం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రస్తుతానికి మనకు పెన్షన్లు అనేటివి పంపిణీ అవుతున్నాయన్నమాట. మరి ఎల్లుండి అంటే సోమవారం 1వ తారీఖు కాబట్టి మనకు 31 ఆదివారం 31వ తారీఖు ఇప్పటికే పెన్షన్ డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది. 30వ తారీఖున గ్రామ వార్డు సచివాలయ అధికారులు బ్యాంకులకు వెళ్ళి ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది తెచ్చి రెడీగా పెట్టుకుంటారు. 1వ తారీఖున ఉదయం 5 గంటల నుంచి అంటే గతంలో 5 గంటలకు ఇచ్చేవారు, ఇప్పుడు ఉదయం 7 గంటల నుంచి అంటే 6 గంటల నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతుందన్నమాట. మరి ఇక్కడ చాలామందికి టెంపరవరీ డిజిబిలిటీ ఉంది, అంటే ఆ టెంపరవరీ డిజిబిలిటీ ఉన్నటువంటి వారికి మాకు పెన్షన్ కంటిన్యూ చేస్తారా లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. వారికి ఈ వీడియోలో నేను క్లారిటీగా ఇస్తాను. అలాగే కొంతమందికి పర్సంటేజ్ అనేది తగ్గిపోయింది, వారికి పెన్షన్ ఎంత ఇస్తారు అనేది కూడా చాలామందికి డౌట్ ఉంది. అంటే 4,000 ఇస్తారా, 6,000 ఇస్తారా, 15,000 ఇస్తారా అని చాలామంది అడిగారు. వారందరికీ కూడా ఈ వీడియోలో మీకు ఒక క్లారిటీ వస్తుంది. మరి సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ మనం తెలుసుకునే ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. మరిన్ని వీడియోలను మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకొని గంట పైన నొక్కి మళ్ళీ కింద ఆల్ అని వచ్చే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకొచ్చారు. ఇప్పటికే చాలా కన్ఫ్యూజ్గా ఉంది అందరికీ కూడా, ఎవరికి పెన్షన్ వస్తుందో, ఎవరికి పెన్షన్ రద్దయిందో. మరి అనేక మంది చెప్తున్నారు పెన్షన్లు ఎవరెవరికి రద్దు చేయడం లేదు, నోటీసులు ఏమి వెనక్కి తీసుకుంటున్నారని చెప్పడం జరిగింది. మరి ఎవరెవరికి నోటీసులు వెనక్కి తీసుకుంటున్నారు అనేది చూస్తే, ఎవరికైతే టెంపరవరీ డిజబిలిటీ అని చెప్పి వచ్చిందో, అంటే ఎప్పుడు తనిఖీలకు ఎవరైతే వెళ్ళి వచ్చారో వారిలో సదరం సర్టిఫికెట్లో తాత్కాలిక వికలాంగత్వం అని ఉంటుంది, అంటే టెంపరవరీ డిజబిలిటీ. ఈ టెంపరవరీ డిజబిలిటీ ఎవరికైతే ఉందో వారి నోటీసులను మాత్రమే వెనక్కి తీసుకోవడం జరిగింది. టెంపరవరీ డిజబిలిటీ 1 ఇయర్ అని చెప్పి చాలామందికి మెన్షన్ చేస్తుంటారు. అంటే రాబోయే రోజుల్లో భవిష్యత్తులో వీరికి వికలాంగత్వం అనేది ఉండదు, వీరికి బాగా అయిపోతుంది అని. అంటే ఎక్కువగా ఆరోగ్యం సహకరించని వాళ్ళు, అలాంటి వాళ్ళంతా కూడా సదరం తెచ్చుకుంటారు. అంటే డాక్టర్ గారు ఇచ్చిన వాళ్ళు ఏదైతే ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారో ఆ సర్టిఫికెట్ పెట్టి సదరం క్యాంపుకు వెళ్ళి వాళ్ళు ఈ యొక్క సదరం తెచ్చుకున్నారు. అందులో ఇప్పుడు వెరిఫికేషన్ చేశారు కదా, ఈ వెరిఫికేషన్లో ఏమైందంటే చాలామందికి తనిఖీ చేసి ప్రభుత్వం మరి పర్సంటేజ్ అనేది తగ్గించేసింది. గతంలో చాలామందికి ఎక్కువ ఉంటే ఎక్కువ ఉండేది పర్సంటేజ్, అంటే 80%, 85, 90 కూడా ఉండేది. అటువంటి వారందరినీ కూడా మనకు 70, 60, 40 ఇలా తీసుకొచ్చేసింది. మరి ఇందులో ఎవరికైతే టెంపరవరీ డిజబిలిటీ అని చెప్పి వచ్చిందో, అంటే వాళ్లకు బాగా అయ్యేటువంటి వికలాంగత్వం ఉంటే వారికి టెంపరవరీ డిజబిలిటీ అని చెప్పి ఇచ్చి ఉన్నారనమాట. మరి ఏదైనా ఆపరేషన్ అయ్యి కాళ్ళు పాడు కొద్దిగా ప్రాబ్లం ఉండి, చేతిలో ఏదైనా ఆపరేషన్ అయ్యి ప్రాబ్లం ఉండి అటువంటి వారికి సరైపోతుంది అని చెప్పి వాళ్ళు పూర్తి డిజబిలిటీ సర్టిఫికేట్ ఇవ్వకుండా డాక్టర్లు టెంపరవరీ డిజబిలిటీ సర్టిఫికేట్ అయితే వాళ్ళు ఇస్తారనమాట. ఇలా టెంపరవరీ డిజబిలిటీ ఉన్న వారందరికీ యథావిధిగా పెన్షన్ అయితే కొనసాగుతుందని చెప్పారు. కానీ ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే, మనకు ఈ టెంపరవరీ డిజబిలిటీ ఉండి 40% కంటే ఎవరికైతే తగ్గిపోయిందో పర్సంటేజ్ అనేది, అంటే టెంపరవరీ డిజబిలిటీ ఉండి 40% కంటే ఎక్కువ పర్సంటేజ్ ఉంటే మీకు 6,000 రూపాయలు ఇస్తారు. ఈ సెప్టెంబర్ 1వ తారీఖున కూడా ఎవరికైతే టెంపరవరీ డిజబిలిటీ అని చెప్పి ఉండి 40% కంటే తక్కువ అయిపోయిందో, అందులో ఎవరైనా వితంతు మహిళలు ఉన్నా లేకపోయినా వయసు అయిపోయిన వాళ్ళు, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి ఇక్కడ వితంతు పింఛను లేదా వృద్ధాప్య పింఛను, ఈ రెండు రకాల పింఛన్లకు వారు ఎలిజిబుల్ అని వారిని కన్వర్ట్ చేయమని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి మీరేం వెళ్ళాల్సిన అవసరం లేదు. గ్రామ వార్డు సచివాలయాల అధికారులు మీ పెన్షన్ ఐడి ఆధారంగా మీరు గనక చనిపోయి ఉంటే, మీ భర్త గనక చనిపోయి ఉంటే మీ భర్త డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి వారు మీరు మళ్ళీ కూడా మీ పెన్షన్లు పునరుద్ధరిస్తారు. మీకు ఏమంటే 4000 రూపాయల పెన్షన్ వస్తుంది. 6000 రూపాయల పెన్షన్ రాకుండా 4000 పెన్షన్ అయితే వస్తుందన్నమాట. మరి ఇది గుర్తుపెట్టుకోండి మీరు మహిళలు. మరి ఈ అప్డేట్ అయితే మళ్ళీ కొత్తగా ఇచ్చారు. మరి మీకు టెంపరవరీ డిజబిలిటీ ఉన్న పెన్షన్ యథావిధిగా వస్తుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు. నేను నిన్న ఆ వీడియో ఒక వీడియో పెడితే ఆ వీడియోలో కింద చాలా కామెంట్స్ వచ్చాయి. మరి ఖచ్చితంగా మీకు ఈ విధంగా పెన్షన్ అయితే కొనసాగుతుంది, ఇబ్బంది లేదు. ఎవరెవరికి పూర్తిగా పెన్షన్ రద్దయిందంటే ఒక 80,000 మందికి అయితే రద్దు చేశారండి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. 80,000 మందికి నోటీసులు ఇచ్చారు. ఇక టెంపరవరీ డిజబిలిటీ కింద ఒక 20,000 మంది ఉంటే 20,000 మందికి నోటీసులు రద్దు చేసేసి వారికి యథావిధిగా పెన్షన్ ఇచ్చామని చెప్పారు. మరి 40% కంటే పర్సంటేజ్ తగ్గి ఎవరైతే వితంతు మహిళలు కానీ వృద్ధాప్య మహిళలు కానీ ఉంటే వారికి వితంతు పెన్షన్ కింద అలాగే వృద్ధాప్య పెన్షన్కు కన్వర్ట్ చేసేసారు. అలాగే ఎవరైనా సరే మగవాళ్ళు పెన్షన్ పొందుతుండి దివ్యాంగ పెన్షన్ వారిలో గనక సదరంలో సర్టిఫికెట్లు తగ్గిపోయి ఉంటే గనక వారికి గనక వయసు 60 అయి ఉంటే వారికి 4000 రూపాయల పెన్షన్ వారికి కూడా అర్హత ఉంటుందన్నమాట. మరి ఇలా అయితే ప్రభుత్వం మార్పులు చేసింది. ఇంకా కొంతమందికి కొన్ని డౌట్స్ అడిగారు మనల్ని కామెంట్స్లో మన సబ్స్క్రైబర్స్. ముఖ్యంగా చూసుకుంటే ఒకే ఇంట్లో ఇద్దరు వికలాంగులు ఉంటే వికలాంగ పెన్షన్ ఇద్దరికి వస్తుంది అడిగారు. తప్పకుండా 100% ఇస్తారండి. వికలాంగులకు అటువంటిది ఏమీ లేదు. ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు వస్తాయి. ఒక రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు ఉంది, కానీ ఒక కేటగిరీకి చెందిన పెన్షన్లు ఇవ్వరు. కానీ వికలాంగుల విషయంలో మటుకు, దివ్యాంగుల విషయంలో మటుకు ప్రభుత్వం ఈ రెండు పెన్షన్లను ఇస్తుందన్నమాట. ఇద్దరు వికలాంగులు అయినా కానీ ఇద్దరికీ కూడా పెన్షన్ ఇస్తారు. ఒకవేళ వృద్ధాప్య పెన్షన్ ఒకటి, వితంతు పెన్షన్ ఒకటి అలా వస్తాయి. అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ ఒకటి, వికలాంగుల పెన్షన్ ఒకటి వస్తాయి. రెండు వృద్ధాప్య పెన్షన్లే రావు, ఇదొక్కటి మాత్రమే లేదు. మిగిలిన యథావిధిగా పెన్షన్లన్నీ కూడా మనకు పంపిణీ అయిపోతాయి అన్నమాట. మీరేమి ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఇక్కడ ఈ యొక్క పెన్షన్ల విషయంలో ఎటువంటి రాజీ లేకుండా కేవలం ఎవరికైతే ఇప్పుడు మీరు చాలామంది అనుకుంటూ ఉండొచ్చు మాకు నిజంగా అర్హత ఉందని, మాకు నిజంగానే ఇప్పుడు పెన్షన్ తీసేశారు, మా పరిస్థితి ఏంటిందని చెప్పి మీరు అడగచ్చు. మళ్ళీ కూడా ప్రభుత్వం మీకు అవకాశము ఇచ్చింది, మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. నేరుగా మీరు ఏం చేస్తారంటే కమిషనర్ గారి లాగిన్లో కానీ ఎంపీడీఓ గారి లాగిన్లో కానీ మీరు అర్జీ అనేది పెట్టుకోండి. ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్ళండి, మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళండి, అక్కడ ఒక అర్జీ అనేది పెట్టండి. మాకు నిజంగా అర్హత ఉంది అయినా కానీ మాకు పర్సంటేజ్ తీసేసి మాకు పెన్షన్ రద్దు చేశారని చెప్పి కంప్లైంట్ చేస్తే మళ్ళీ కూడా మీకు మరొక అవకాశం ఇస్తారు క్యాంపుకు వెళ్ళడానికి. మళ్ళీ మీరు అసెస్మెంట్ అంటే మళ్ళీ రీవెరిఫికేషన్కి వెళ్ళడానికి మీకు నోటీసులు ఇస్తారు. నోటీసులు తీసుకొని మళ్ళీ కూడా మీరు అక్కడ రీవెరిఫికేషన్కు వెళ్తే కనుక మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ అనేది పెరిగితే యథావిధిగా మీ పెన్షన్ అనేది వస్తుంది. పర్సంటేజ్ అనేది తగ్గితే మళ్ళీ మీకు యథావిధిగా పెన్షన్ అనేది రద్దు అయిపోతుంది. ఇదొక అవకాశం ఉంది. మరి ఒకసారి మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ అర్జీ పెట్టుకోండి. చాలామంది మా పెన్షన్లు అయితే పోయాయి అన్నారు. అంతేకాకుండా మిగిలినటువంటి వారు ఎవరికి కూడా ఇక్కడ పెన్షన్లు తొలగించే అవకాశమే లేదు. మరి ఏదైనా చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరిగి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వ పెద్దలు చెబుతున్నారు. కాబట్టి మనం దీంట్లో ఏకీభవించవచ్చు అన్నమాట. మరి మొత్తానికి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సెప్టెంబర్ నెల పెన్షన్ల పంపిణీ అనేది సోమ మంగళవారం ఉదయం 7 గంటల నుంచి కూడా పెన్షన్ల పంపిణీ ప్రారంభమవుతుంది. పెన్షన్లు అయితే తీసుకోండి. ఇంకా మరొకరి అందరికీ ఉన్నటువంటి మరొక పెద్ద డౌట్ ఏంటంటే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని. మరి నువ్వు ఒక 10 నువ్వు సంవత్సరం నుంచి చెబుతున్నావు, ఇప్పటి వరకు కూడా పెన్షన్లు ఏమీ ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు అంటావు, మరి పెన్షన్లే రాలేదు అని చెప్పి చాలామంది అన్నారు. తప్పదు, ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి 1-2 అప్డేట్స్ చెప్తూ ఉంటాను, అది ఖచ్చితంగా అయితే జరుగుతాయి. కానీ కొంచెం లేట్ అవుతుంది. ప్రభుత్వ నిర్ణయం అది మన చేతిలో లేదు కదా. మనం ఇచ్చేటువంటి ఇయ్యొచ్చు, కానీ ప్రభుత్వం దానికి ఒక జీవో ఇస్తారు, దాని తర్వాత అధికారికంగా ప్రకటన వస్తుంది, దాని తర్వాత అప్లై చేసుకోమని చెప్పేసి చెప్తారు. అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. మరి సెప్టెంబర్ 4వ తారీఖున కేబినెట్ నిర్ణయం తీసుకుంటారని మన SunithaVenkat creation ఛానల్కి వచ్చినటువంటి సమాచారం. మరి ఒకవేళ నిర్ణయం తీసుకుంటే కనుక మీకు విత్ ప్రూఫ్తో నేను ఈ యొక్క అప్డేట్ అయితే ఇస్తాను మీకు, అంటే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మరి ఖచ్చితంగా చూడండి. ఇప్పటి వరకు కూడా మీరు ఈ యొక్క పెన్షన్ల విషయంలో ఇంకా ఏదైనా కన్ఫ్యూజన్, మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఖచ్చితంగా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మీ ప్రతి కామెంట్కు కూడా రిప్లై ఉంటుంది. తప్పకుండా మీరు మరింత మేలు జరిగే విధంగా కూడా మన ఛానల్ తరపున మీకు సంక్షేమ పథకాలు అంటే అమలు పొందేందుకు బాధ్యత తీసుకుంటాను. మరి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Thank you. Have a nice day.